అందరికీ నమస్కారం. కువైట్కు వస్తూ ఉన్న భారతీయ డ్రైవర్లందరికీ ముఖ్య గమనిక. భారతీయ డ్రైవింగ్ లైసెన్స్లో పుట్టిన తేదీ ఏదైతే ఉందో పాస్పోర్ట్లో కూడా అలాగే ఉండాలని చెప్పి ఇండియన్ ఎంబసీ తెలిపింది. అలాగే పేరు కూడా పాస్పోర్ట్లో ఎలా ఉందో అలాగే ఉండాలని చెప్పి, అలాగే దరఖాస్తుదారుడి తండ్రి పేరు కూడా పాస్పోర్ట్లో ఉన్నట్టే డ్రైవింగ్ లైసెన్స్లో ఉండాలి. అలాగే చెల్లుబాటు అయ్యే భారతీయ ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ను కువైట్కు తీసుకురావాల్సి ఉంటుంది. కువైట్కు వచ్చిన తర్వాత ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ను తీసుకుని ఇండియన్ ఎంబసీకి వెళ్తే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ను పరిశీలించిన తర్వాత మనకు స్టాంప్ వేసి అయితే ఇస్తారు. అప్పుడు కువైట్లో కొత్త డ్రైవింగ్ లైసెన్స్ను మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇటీవల కాలంలో చాలామంది డ్రైవింగ్ లైసెన్స్లో ఒక పుట్టిన తేదీ ఉంటే పాస్పోర్ట్లో ఒక పుట్టిన తేదీ, అలాగే డ్రైవింగ్ లైసెన్స్లో ఒక పేరు ఉంటే పాస్పోర్ట్లో ఇంకొక పేరు ఉంటుంది. అలాగే చాలా తప్పులు ఉన్నాయని చెప్పి దీంతో చాలామంది భారతీయ డ్రైవింగ్ లైసెన్సులు రిజెక్ట్ అవుతున్నాయని చెప్పి ఇండియన్ ఎంబసీ తెలిపింది. ఎవరైతే భారతదేశం నుంచి కువైట్కు వస్తున్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే పరివాహన సేవా పోర్టల్లో మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ వివరాలు ఉండాలి. లేకపోతే ఇండియాలోని సంబంధిత ఆర్టీఓ ఆఫీస్కు మీరు సంప్రదించవలసి ఉంటుంది. పరివాహన సేవా పోర్టల్ ఏదైతే ఉందో ఆ యొక్క పోర్టల్లో మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ వివరాలు ఉండాలి. ఎందుకంటే ఇండియన్ ఎంబసీ చెక్ చేసుకునేందుకు వీలుగా ఉంటుంది. అలాగే వివరాలు మీ యొక్క పోర్టల్లో లేకపోతే మీకు దగ్గరలో ఉన్న ఆర్టీఓ ఆఫీస్కు వెళ్ళి మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ వివరాలను మీ యొక్క పోర్టల్లో వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వీసా కాపీలో ఎంట్రీ తేదీతో కూడిన స్టాంప్ కూడా ఉండాలి. అలాగే ఇంట్లో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెవీ డ్రైవింగ్ లైసెన్సులకు అర్హులు కారు. చాలామంది కువైట్లో భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇంట్లో డ్రైవింగ్ లైసెన్స్ వస్తే హెవీ లైసెన్స్ కూడా చేయించుకోవచ్చని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ కువైట్లో పనిచేస్తూ ఉన్న భారతీయ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెవీ లైసెన్స్కు అర్హులు కారు అని చెప్పేసి ఇండియన్ ఎంబసీ తెలిపింది. కాబట్టి ఇండియన్ నుంచి కువైట్కు వస్తున్న మన భారతీయ డ్రైవర్లందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.